గోరింటాకు. హే అవండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. మనకి గోరింటాకు సాధారణంగా మనకి ఆషాఢ మాసంలోనే ఎక్కువగా పెట్టుకోవడం మనం చూస్తాం. అసలు ఈ గోరింటాకు ఆషాఢ మాసంలోనే ఎందుకు ఎక్కువగా పెట్టుకుంటారు? అసలు ఈ గోరింటాకు ఎక్కడ పుట్టింది? గోరింటాకు అనే పేరు ఎందుకు వచ్చింది? అసలు గోరింటాకు చరిత్ర ఏంటి? ప్రతి విషయాన్ని కూడా మన పూర్వీకులు మనకి ఇచ్చిన చరిత్రని వివరించే ప్రయత్నం చేస్తున్నాను నేను. అందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి నిమిషం కూడా ఇంపార్టెంట్. నీకు ఒక మంచి చరిత్ర అయితే మీ అందరికీ కూడా తెలియజేసే ప్రయత్నం చేస్తున్నానండి. మరి మన వీడియోని ఇప్పుడే ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్రతి ఒక్కరు కూడా ముందుగా నా వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా YouTube, Instagram, Facebook page follow అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పల్లెటూరులో గోరింటాకు ఆషాఢ మాసంలోనే కాదండి, మేమైతే ఎప్పటికప్పుడే మా ఆడపిల్లలు అయితే చాలా చక్కగా పెట్టుకుంటారు గోరింటాకు అయితే. ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలని మనకి రూల్ లేదండి. మన సనాతన ధర్మంలో నేటి ఈ జనరేషన్ లో మెహందీలు, కోన్లు, రకరకాల ఐటమ్స్ అయితే వచ్చాయి. కానీ ప్రకృతి మనకి ప్రసాదించిన వరం అండి ఈ గోరింటాకు. గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకు. ఈ ఆకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. అంటే గౌరీదేవి, సాక్షాత్తు గౌరీదేవి అమ్మవారి ఇంట్లో వెలిసిన ఆకు. గౌరీదేవి చిన్నప్పుడు చెలికత్తులతో ఆడుకుంటున్న సమయంలో గౌరీదేవి అమ్మవారు రజస్వరాలు అయ్యిన సమయంలో ఆవిడ యొక్క రక్తపు బిందువు భూదేవి మీద పడింది. ఆ పడిన సమయంలో ఒక చక్కని మొక్క అయితే ఉద్భవించింది. ఆ మొక్కని ఆ చెలికత్తులందరూ కూడా వింతగా చూసి, ఏంటి ఈ వృక్షం ఎలా ఉంది, ఏదో ఎరుపు రంగులో వింతగా ఉందని చెప్పి ఈ వింతను చూసిన చెలికత్తులు వెంటనే పర్వతరాజుని కలిసి చెబుతారు. పర్వతరాజు వెంటనే సతీ సమేతంగా వచ్చి ఈ వింతను చూసి చాలా సంతోషిస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై పర్వతరాజుతో ఇలా అంటుంది, మహాప్రభు, నేను మృదిరాంశతో జన్మించాను, నా వల్ల ఈ సమాజానికి ఏమైనా ఉపకారం ఉందా అని ప్రశ్నిస్తుంది. ఒకానొక సమయంలో గౌరీదేవి చెలికత్తెలతో ఆడుకుంటున్న సమయంలో ఈ చెట్టు ఆకులైతే తుంచి ఆడుకుంటుంది. ఆ సమయంలో ఆ యొక్క గౌరీదేవి చేతులు రెండు కూడా చాలా చక్కగా ఎర్రగా కందిపోయినట్టు అయిపోతాయి. అయితే ఇది చూసిన వారి తండ్రి గారు, అయ్యయ్యో నా కూతురు చేతులు ఎలా అయిపోయినాయి ఏంటని అడుగుతారు. నాన్నగారు, నాకు ఎటువంటి నొప్పి లేదు, పైగా నా చేతులు నాకు చాలా అలంకారంగా ఎంతో సుందరంగా కనిపిస్తున్నాయని ఆ యొక్క అమ్మవారు చాలా సంతోషిస్తుంది. అప్పుడు పర్వతరాజు ఈ గౌరింటాకు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా మానవ లోకానికి చేరుతుందని అంటారు. రజస్వల సమయంలో ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీల గర్భాశయ దోషాలను కూడా తొలగిస్తుందని చెబుతారు. ఈ గౌరింటాకు వృక్షం వలన స్త్రీలకు సౌభాగ్యం మరింత పెరుగుతుందని చెప్పగా ఆ మాటకి అక్కడున్న గౌరీదేవితో సహా చెలికత్తెలందరూ కూడా ఆ గోరింటాకుని చక్కగా వాళ్ళ చేతులకు కాళ్లకు అలంకరించుకుంటే చాలా సుందరంగా అలంకారంగా కనిపించారు. అప్పుడు ఈ gorintaaku ఎప్పుడైతే ఎర్రగా పండుతుందో కుంకుమకు ఒక సందేహం వచ్చిందట. అమ్మా గౌరీదేవి, ఈ gorintaaku ఎక్కడ పెట్టుకున్నా చాలా చక్కగా సింధూరంలో ఎర్రగా పండుతుంది, మరి ఈ gorintaaku నుదుటిన పెట్టుకున్నా కూడా ఇలాగే ఎర్రగా పండితే మరి నా సంగతి ఏంటమ్మా అని అడిగిందంట. అప్పుడు గౌరీదేవి ఇలా జవాబు ఇచ్చిందంటండి, ఈ gorintaaku నుదుటిన పెట్టుకున్నా పండదు, నీ స్థానం నీదే అని మాట ఇస్తుంది. అందుకే gorintaaku నుదుటిన పెట్టుకున్నా పండదటండి. మనకి gorintaaku చేతులకు కాళ్ళకు పెట్టుకుంటేనే పండుతుంది, నుదుటిన పెట్టుకున్నా అది పండదు. నుదుటిన ఎప్పుడు కూడా కుంకుమే ధరించాలి. అది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక మంచి చిహ్నం. ఈ gorintaaku వల్ల ముఖ్యంగా స్త్రీలకు, మాతృమూర్తులకు గర్భాశయ దోషాలు కూడా నివారించబడతాయని శాస్త్రం చెబుతుంది. gorintaaku అరిచేతిలో పెట్టుకోవడం వల్ల అరచేతి నుండి గర్భాశయానికి రక్తాన్ని సరఫరా చేసే ప్రధాన నాడులు ఉంటాయట. ఈ గోరింటాకుని అరచేతిలో పెట్టుకోవడం వల్ల మన ఒంటిలో ఉన్న అతి ఉష్ణాన్ని మొత్తం తగ్గించి మన మైండ్ కి, మన శరీరానికి చక్కటి ప్రశాంతతను, చలవదనాన్ని, మంచి ఆరోగ్యాన్ని చేకూరుస్తుందట. ఆషాఢ మాసం మనకి వర్షాకాలంలో ప్రారంభం అవుతుంది కాబట్టి ఎక్కువగా ఆషాఢ మాసంలో gorintaaku పెట్టుకుంటాం. అయితే ఈ gorintaaku పెట్టుకోవడం వల్ల మనకి లాభాలు ఏంటంటే, మనకి ఈ వర్షాకాలం ఎక్కువగా మన రైతులు కూడా మీరు గమనించండి, ఇప్పుడు ఆకుమళ్ళు పోసి వరి నాట్లు వేసే సీజన్ ఇది. ఈ సమయంలో మన ఇంటి దగ్గర ఆడవాళ్ళు కూడా మన గేదెల దగ్గర కానీ మన ఇంటి దగ్గర కానీ ఏ పని చేసినా నిత్యం వర్షంలో ఈ వాటర్లో తడుస్తూ ఉంటారు. ఆ తడిసినప్పుడు మన ఈ వేళ్ళకి ఎప్పుడైతే gorintaaku పెట్టుకుంటామో ఎటువంటి మనకి హానికరం కలగకుండా చక్కటి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కాబట్టి మన పూర్వీకులు మనకి ఇది ఒక ఆయుర్వేదంగా మనకి పనిచేసే విధంగా ఈ ఆషాఢంలో ఎక్కువగా పెట్టుకోవాలని చెప్పి ఒక ప్రతీక మనకు పెట్టారు. అదే క్రమం తప్పకుండా నేడు మన తెలుగింటి ఆడపడుచులు అందరూ కూడా చాలా చక్కగా ధరిస్తున్నారు. వారి భర్తలకు వారి బిడ్డలకు కూడా ఈ gorintaaku అలంకారం చేస్తున్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను చాలా పరిశుభ్రంగా ప్రశాంతంగా పాటిస్తున్నారు. మరి ఈ gorintaaku ప్రతి సంవత్సరం కూడా తన పుట్టింటికి వెళ్తుందంటండి. ఆషాఢ మాసంలో గౌరీదేవి అమ్మవారి దగ్గర కూడా వెళ్తుంది. మరి అందుకే ప్రతి పండగలోని కూడా gorintaaku పెట్టుకోవడం ముఖ్యం. మరీ ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆ యొక్క గౌరీదేవి అమ్మవారు ధరిస్తారు కాబట్టి ఈ గోరింటాకుని ప్రతి ఆడపడుచు కూడా ఎక్కువగా ఆషాఢ మాసంలో పెట్టుకోవాలని ఒక ప్రతీక. ఇదండి gorintaaku చరిత్ర. మరి ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ చరిత్రని మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. మీ డివోషనల్ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ స్టోరీని షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే మన తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజీలని ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు మన తెలుగింటి సాంప్రదాయాలను, మా గోదావరి జిల్లా పరిసరాల్లో మంచి చెడులను ప్రతి విషయాన్ని కూడా మీ అందరికీ చేరవేసే ప్రయత్నాన్ని చేస్తాను. నేను మీ తెలుగింటి అబ్బాయి గోదావరి జిల్లా. ఉంటానండి మరి.